వారం రోజులు పది రోజులు ఆపుకునే సబ్జెక్ట్ కాదు కదా.
Yes
సాయంత్రానికి నాకు మినిట్స్ ఎలా ఉంది, ఏంటి పరిస్థితి,
sir, submission sir. మనకు దాదాపు ఫైవ్ మంత్స్
వాటి పరిస్థితి ఏంటి, అది అది లేకపోతే ఇది మీరు చేయలేరు కదా యాజ్ పర్ ప్లాన్.
అధికారిని కలెక్టర్ గారు స్పెషల్ ఆఫీసర్గా నియమించి మిషన్ చేయడం కానీ చర్య తీసుకున్నాం.
ఈ పద్దెనిమిది పద్దెనిమిది వార్డులు లేకపోతే
Yes sir,
ఇక్కడ చిన్న చిన్న ఏరియాస్ కూడా కవర్ చేస్తే ట్వంటీ వన్ దాకా ఎఫెక్ట్ అయ్యాయి sir. Twenty one colonies sir. పదిహేడు వేల రెండు వందల పదిహేడు మంది పీపుల్ ఉన్నారు సార్ ఆ హౌసెస్లో. ఇక్కడ ఎఫెక్ట్ అయినారు.
వాళ్ళకి ఫుడ్ వాటర్ వాటి
ఇంటికి అందిస్తున్నాం సార్. చెరువుల వల్ల ఆ చెరువులకు దానికి లింకుగా దాదాపుగా ఇరిగేషన్ నుంచి ఒక పది పదిహేను.
పేదమెంట్ చెరువు అక్కడి నుంచి పెళ్ళూరుగా
అవును సార్, అంటారు. దాని వల్ల దాదాపుగా మన పోతురాస్ కెనాల్కి ఇవి రెండు నల్లకాలు కూడా మేము కొంత తీసాం సార్.
పీస్ కాలేజీ వైపు
అవును సార్. ఆ ఆ వాటర్ వచ్చేసరికి అదంతా నల్లకాలువ పోతురాస్ కాలువకు రావడం సార్. మన మళ్ళీ దాన్ని ఒక త్రీ ఫోర్ ఫీట్ హైట్ కట్టుకుంటే కాలనీస్లకు ఒక వాటర్ కూడా చేసుకోవచ్చు సార్. అది కలెక్టర్ గారు కూడా రోడ్డు అన్నారు సార్. అది ఎమ్మెల్యే దృష్టిలో కూడా పెట్టాము. కాకపోతే సార్ ఏమన్నా టోటల్ ప్రాజెక్ట్ రిటైనింగ్ వాల్ కింద కూడా సిమెంట్ వచ్చేసరికి మన sir M L A sir Janardhan sir.
ఇది సమన్వయం చేసి చేయాలి.
Yes sir, exactly sir.
అది మైండ్లో పెట్టుకోండి.
అందుకోసం దాన్ని డిస్టర్బ్ చేయలేదు సార్, ఎందుకంటే మనకి ఫండ్ అలాట్ అయ్యి.
అంటే మెయిన్ ఇప్పుడు ఇది కావాలి, మీరు రెడీ మీరు రెడీ చేసుకొని దాని ప్రకారం వెళ్తారు. ఇప్పుడు నేను చెప్పింది
మెంతా తుఫాను యొక్క ప్రభావం ఏదైతే ఉందో కోస్తా జిల్లాలన్నింటినీ కూడా అతలాకుతలం చేసేటటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, భయానకరమైనటువంటి పరిస్థితుల్లో ఈ ప్రాంతాలన్నింటిలో ఉండేటటువంటి ఇక్కడ నివసించే ప్రజలు కావచ్చు, ఇక్కడ ఉండేటటువంటి పంట పొలాలు కావచ్చు, అన్నీ కూడా తీవ్రమైనటువంటి నష్టం జరిగేటటువంటి ప్రమాదం ఉందని ఒక అంచనా ముందు. అయితే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రియల్ టైం గవర్నెన్స్ సెంటర్లో కూర్చొని నిద్రాహారాలు మాని ఏవైతే సూచనలు అధికారులకి క్షేత్రస్థాయిలో ఇచ్చారో వాటిని తూచా తప్పకుండా కింద కూడా అదే స్ఫూర్తితోటి పనిచేశారు. ఇవాళ ప్రకాశం జిల్లాకి సంబంధించి చూస్తే ప్రకాశం జిల్లా కలెక్టర్ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులందరినీ కూడా స్ఫూర్తిదాయకంగా పనిచేశారు. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముందస్తు చర్యలు జాగ్రత్తలు తీసుకోవటం వల్ల నష్ట నివారణని తగ్గించేటటువంటి అవకాశం ఒకటి, రెండోది ప్రాణ భయం నుంచి ప్రాణం పోకుండా ప్రజల్ని సంరక్షించుకునేటటువంటి విధంగా ఏదైతే ఒక కార్యాచరణ రూపొందించారో దాన్ని త్రికరణ శుద్ధిగా ఇక్కడ అధికారులు అమలుపరిచారు. కాబట్టి ప్రాణ నష్టం అనేటటువంటిది జరగకుండా, అలాగే పశువులకి సంబంధించి కూడా ఏవైతే ఉన్నాయో వాటి నష్టాన్ని కూడా చాలా తగ్గించేటటువంటి విధంగా ముందస్తు ప్రణాళికలు తీసుకోవటం, అలాగే ఈ జిల్లా వ్యాప్తంగా కూడా ఏదైతే ప్రజలైతే ఉన్నారో వారందరినీ కూడా ఇవాక్యుయేట్ చేయటము, ముఖ్యంగా ఐదు మండలాలు ఒంగోలుకి దగ్గర ఉన్నటువంటి ఐదు మండలాల్లో అరవై సురక్షిత కేంద్రాలని ఏర్పాటు చేయటం జరిగింది. దానిలో మూడు వేల నూట నాలుగు మంది ఒంగోలు డివిజన్లో ముందస్తుగా ఎక్కడెక్కడ ఎఫెక్ట్ అవుతుందో వాళ్ళందరినీ కూడా కాపాడుకోవటం జరిగింది. అలా అదేవిధంగా కనిగిరి డివిజన్లో ఒక నలభై ఏడు కేంద్రాలని, పునరావాస కేంద్రాలని, సురక్షిత కేంద్రాలని ఏర్పాటు చేయటం జరిగింది. అక్కడ ఒక పద్దెనిమిది వందల యాభై నాలుగు మందిని, అంటే దాదాపు ఒక ఐదు వేల మంది పైగా సురక్షిత ప్రాంతాల్లో వారిని పెట్టి వారికి షెల్టర్ ఇచ్చి వారికి కావాల్సినటువంటి ఆహారాన్ని, వారికి కావాల్సినటువంటి వసతుల్ని, వారికి కావాల్సినటువంటి వైద్య సేవల్ని అందించటం. అదేవిధంగా బాలింతలుగా ఉండి గర్భిణీలు ఎవరైతే ఉన్నారో వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సంరక్షించేటటువంటి విధంగా కావాల్సినటువంటి ఆహారము, అలాగే వైద్య సదుపాయాలు కల్పించేటటువంటి చర్యలు తీసుకోవటం. ఓల్డ్ ఏజ్డ్ ముసలితనంతో వృద్ధాప్యంతో ఉన్నటువంటి వారికి, అలాగే చిన్నపిల్లలకి, గర్భిణీలుగా ఉన్న వారికి ఆహారాన్ని వారి ఇంటి దగ్గరికే అందించేటటువంటి విధంగా కార్యాచరణ తీసుకోవటం. లోతట్టు ప్రాంతాలకి సంబంధించి జలమయమయ్యేటటువంటి ప్రాంతాల్లో అక్కడ ఉండేటటువంటి ప్రజలకి, ముఖ్యంగా ఒంగోలు పట్టణంలో ఏదైతే పోతురాజు కాలువని గడిచిన రెండు మూడు నెలల నుంచి దానికి సంబంధించినటువంటి పూడిక తీసే కార్యక్రమం చేయటం వల్ల చాలా వాటర్ ఫ్లో అయ్యి వెళ్ళిపోయింది. లేకపోతే చాలా ఇంకా పెద్ద ప్రమాదం ఒంగోలు పట్టణంలో జరిగేటటువంటి పరిస్థితి. అయితే ఆ మట్టి అక్కడ వేసింది ఏదైతే ఉందో పక్కకి వేసింది, అది కొంత ఇబ్బంది కలగటం జరిగింది. అలాగే స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు చాలా స్ఫూర్తిదాయకంగా పనిచేశారు. వానలో తడుస్తా వ్యక్తిగత సిబ్బంది లేకపోయినా కూడా ఆయన ఫీల్డ్లో ప్రజలకి మేమున్నాము అనేటువంటి ఒక భరోసా ఇచ్చి ముందుకి వచ్చినటువంటి పరిస్థితి. అలాగే నవోదయ స్కూల్లో పిల్లలకి నాలుగు వందల మంది పిల్లలకి ఆహారం ఇబ్బంది అయితే వారికి కావాల్సినటువంటి ఆహారాన్ని శాసనసభ్యులు జనార్దన్ గారి యొక్క సహాయ సహకారాలతో అందిందని అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మెడికల్ క్యాంప్స్, ఇప్పుడు ఈ వరదలు వచ్చిన క్రమంలో ఉండేటటువంటి ఇబ్బందులు, తర్వాత ఉత్పన్నమయ్యేటటువంటి సమస్యల నుంచి బయటేయడానికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మళ్ళీ అంటువ్యాధులు ప్రబలకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త చర్యలు ఒకవైపు పట్టణంలో వచ్చేటప్పటికి మున్సిపల్ కమిషనర్ వారు అలాగే డిఎంహెచ్ వారికి ఇద్దరికీ కూడా సూచనలు చేయటం జరిగింది. వారు కూడా సంయుక్తమైనట్టు స్పష్టంగా కనబడతా ఉంది. అలాగే మొత్తం నూట పన్నెండు రిలీఫ్ సెంటర్స్లో ఐదు వేల మూడు వందల తొంభై మూడు మందిని సురక్షితంగా ఉంచడం జరిగింది. అందులో రెండు వేల ఐదు వందల ఇరవై రెండు మంది పురుషులు, రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక్క మంది మహిళలు ఉండ ఉన్నారనేటటువంటి పరిస్థితి స్పష్టంగా వచ్చింది. ఇప్పుడు వరకు వచ్చినటువంటి సమాచారం మేరకు మొత్తం రెండు వందల పదిహేను గృహ గృహాలు డ్యామేజ్ అయినాయి. అందులో పక్కా గృహాలు పద్నాలుగు పూర్తిగా, ఒకటి పాక్షికంగా, కచ్చా గృహాలు నలభై ఆరు పూర్తిగా, నూట ఇరవై ఆరు పాక్షికంగా, పూరి గుడిసెలుగా ఉన్నటువంటి ఒక ఇరవై ఎనిమిది పూర్తిగా, మొత్తం కూడా రెండు వందల పదిహేను హౌసెస్ జిల్లా వ్యాప్తంగా డ్యామేజ్ అయినటువంటి హౌసెస్ ఇప్పుడు వరకు కూడా ఎన్యూమరేషన్లో రావటం జరిగింది. వీరికి అవసరమైనటువంటి ఆహార సదుపాయాలు, ప్రొవిజన్స్ ఏవైతే ఉన్నాయో అవి అందజేయటం జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచి అధికారులు వారికి అందజేయటం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు వారు పునరావాస కేంద్రాల్లో ఉన్నారు కాబట్టి అక్కడ వారికి కావాల్సినటువంటి ఆహారము, వారికి కావాల్సినటువంటి ఇతర అవసరాలు తీర్చడం జరుగుతుంది. ఇప్పుడు నుంచి వారికి నేరుగా ప్రొవిజన్స్ అందించడం జరుగుతుంది. అలాగే ఆర్టీసీకి సంబంధించి కూడా బస్సులను అలర్ట్ చేశారు. ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించడానికి కావాల్సినటువంటి బస్సుల్ని సమాయత్తం చేశారు. అయితే ఇరవై ఏడవ తారీఖు రాత్రిన ఒక బస్సు ఏదైతే విజయవాడ నుంచి శ్రీశైలంకి వెళ్ళేటటువంటి బస్సు పేర్నమెట్ట దగ్గర ఒక ప్రైవేటు బస్సు ఇబ్బంది అయితే మన అధికారులు తక్షణం స్పందించి అక్కడ ఉండేటటువంటి ప్రయాణికులందరినీ కూడా సురక్షితంగా వారిని బయటికి తీసుకురావటం జరిగింది. అలాగే హైదరాబాద్ నుంచి మార్కాపురంకి వచ్చేటువంటి తెలంగాణకు సంబంధించినటువంటి బస్సు కమాండ్ కంట్రోల్ రూమ్కి వారి సమాచారం రాకపోయినప్పటికీ కూడా కలెక్టర్ గారికి వాట్సాప్లో వచ్చినటువంటి సమాచారాన్ని బేస్ చేసుకొని వారిని కాపాడుకోవటం జరిగింది. ముఖ్యంగా ఒంగోలు పట్టణానికి సంబంధించి మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు గారు చాలా స్పష్టంగా వారు తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో చెప్పారు. మొత్తము కూడా ఎనిమిది వేల నాలుగు వందల ఇది దాదాపు ఒక ఏడు ఏడు వేల ఐదు వందల మంది వరకు కూడా పట్టణంలో ఎఫెక్ట్ అయ్యారు, ఈ వరదల వల్ల ఎఫెక్ట్ అయ్యారని మున్సిపల్ కమిషనర్ గారు చెప్పారు. అందులో అతి తీవ్రంగా ఇబ్బంది పడిన వాళ్ళని సురక్షిత కేంద్రాలకి ఏదైతే షెల్టర్స్ ఉన్నాయో వాటికి తరలించడం జరిగింది. మిగతా వారు వారి వారి గృహాల దగ్గర నుంచి వారికి కావాల్సినటువంటి అవసరాలను అందించడము, ఈ నీరు ఏదైతే ఉందో ఆ నీరు రోడ్స్ మీద ఉన్నాయి కానీ అలాగే కాలనీలో ఉన్న వాటిని బయటికి పంపించి యథాస్థితికి తెచ్చేటానికి కావాల్సినటువంటి కృషి చేయటము, ఈ చర్యలన్నీ కూడా వేగంగా తీసుకుంటున్నారని తెలియజేశారు. ఇంకొంచెం ఈ సాధ్యమైనంత త్వరగా ఈ యొక్క రిలీఫ్ మెజర్స్ తీసుకోవాలని వారికి చెప్పడం జరిగింది. వ్యవసాయ శాఖకి సంబంధించి ఇప్పటి వరకు కూడా చూసినట్టయితే మొత్తం కూడా పదివేల జిల్లా వ్యాప్తంగా కూడా ఇప్పటి వరకు వచ్చిన సమాచారం మేరకు పదివేల రెండు వందల డెబ్బై నాలుగు హెక్టార్లు పదివేల రెండు వందల డెబ్బై నాలుగు హెక్టార్లు క్రాప్ ఏదైనా కానీ డ్యామేజ్ అయిందని చెప్పారు. మొత్తం కూడా యాభై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఒక్క హెక్టార్లు ఈ యొక్క క్రాప్ వేసి ఉన్న దానిలో దాదాపు ఒక ట్వంటీ పర్సెంట్ జిల్లా వ్యాప్తంగా పదివేల రెండు వందల డెబ్బై ఆరు హెక్టార్లు నష్టపోవటం జరిగింది. ముఖ్యంగా దీనిలో తొమ్మిది రకాల క్రాప్స్, Jowar, bajra, maize, cotton, groundnut, paddy, black gram, green gram, castor ఈ తొమ్మిది రకాల పంటలు ఏవైతే ఉన్నాయో ఇవి దెబ్బతిన్నాయి అనేటటువంటిది సమాచారం. ఇప్పుడు ఈ ఎన్యూమరేషన్ ప్రాసెస్ ఇంకా కొనసాగుతుంది. ఇంకా ఒక వెయ్యి హెక్టార్ల వరకు కూడా మ్యాక్సిమం యాడ్ అయ్యేటటువంటి దాదాపు సమాచారం ఉంది. ఇంకొంత మహా పెరిగితే ఇంకొక వెయ్యి హెక్టార్ల వరకు కూడా ఈ యొక్క నష్టానికి సంబంధించి పెరిగే అవకాశం ఉంది. ఈ నష్టానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. అలాగే ఇక్కడ పశువులకి సంబంధించి, యానిమల్స్కి సంబంధించి ఇప్పటి వరకు బిగ్ యానిమల్స్ మొత్తం కూడా ఇరవై ఏడు చనిపోవటం జరిగింది. వాటి విలువ తొమ్మిది లక్షల ముప్పై వేలుగా నిర్ధారించారు జిల్లా వ్యాప్తంగా. అదేవిధంగా స్మాల్ యానిమల్స్ నూట పదకొండు చనిపోవటం జరిగింది. వాటి విలువ ఎనిమిది లక్షల ముప్పై రెండు వేల ఐదు వందలు. పౌల్ట్రీ బర్డ్స్ ఒక వెయ్యి ఇరవై మూడు చనిపోవటం జరిగింది. వాటి విలువ లక్ష రెండు వేల మూడు వందలు. అలాగే క్యాటిల్ షెడ్స్ ఒకటి పోయింది, దాని విలువ ఐదు వేల రూపాయలు. ఇది పశువులకి సంబంధించి కానీ యానిమల్స్కి సంబంధించినటువంటి నష్టము జిల్లాలో ఇప్పుడు వరకు ఎన్యూమరేట్ అయినటువంటి డాటా ఇది. ఇట్లా ఈ ఇంత తక్కువ స్థాయిలో నష్టం జరిగినా కానీ ఇంత తక్కువ స్థాయిలో ముందు ప్రాణాలని కాపాడుకోవటం కానీ, యానిమల్స్ని కానీ క్యాటిల్ని కానీ కాపాడుకోవటం కానీ, దీనికి కారణం ముందస్తు జాగ్రత్త చర్యలు ఏవైతే క్షేత్రస్థాయిలో అధికారులు తీసుకున్నారో అది ముఖ్య కారణం. ఇప్పటి వరకు తీసుకున్నటువంటి చర్యలు ఒకటైతే, ఇప్పటి నుంచి తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏదైతే ఉందో ఆరోగ్య శాఖ వారు దగ్గర నుంచి వారు ఏదైతే వారు అంటువ్యాధులు ప్రబలకుండా ఇబ్బంది జరగకుండా ఉండేటటువంటి విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడే డిఆర్ఓ గారు పక్కన ఈ యొక్క సమీక్ష సమావేశం చేసేటప్పుడు ఎన్ఎస్పి సంబంధించి కెనాల్కి సంబంధించి నూట యాభై నాలుగో కిలోమీటర్ దగ్గర పుల్లల చెరువు ప్రాంతంలో ఒక గండి పడిందని ఇప్పుడే అధికారుల ద్వారా తెలిసింది. దానికి సంబంధించి కూడా యుద్ధ ప్రాతిపదికన చర్యలు ప్రారంభమైనాయి. అంటే వేగంగా సమాచారం వచ్చినటువంటి వెంటనే స్పందించేటటువంటి విధానం జిల్లా యంత్రాంగాన్ని కూడా మనం వారందరినీ అభినందించాలి. ఒక స్ఫూర్తిదాయకంగా పనిచేశారు. ఒకవైపు ఆరోగ్య శాఖకి సంబంధించినటువంటి వారు, అలాగే వ్యవసాయ శాఖకి సంబంధించినటువంటి వారు, మున్సిపల్ శాఖకి సంబంధించినటువంటి వారు, ఆర్డబ్ల్యూఎస్ మొత్తం ఏడు చోట్ల పైపులు కట్ అయినాయి అనేటటువంటి సమాచారాన్ని ఇచ్చారు. వాటిని కూడా పునరుద్ధరిస్తున్నారు. రాబోయే నలభై ఎనిమిది గంటల్లో వాటిని పూర్తి స్థాయిలో రీస్టోర్ చేస్తామనేటటువంటి మాట ఆర్డీ ఆర్డబ్ల్యూఎస్ అధికారులు కూడా తెలియజేశారు. అంటే ఎక్కడికక్కడ ఏ విభాగానికి సంబంధించినటువంటి అధికారులు ఆ విభాగానికి సంబంధించినటువంటి కార్యాచరణలో చాలా వేగంగా స్పందిస్తున్నారు. దీనికి కారణం ఏంటంటే ఆర్టీజీఎస్ సెంటర్ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి సూచనలు ఏవైతే ఉన్నాయో వాటిని తూచా తప్పకుండా అధికారులు ఇక్కడ ఉన్నటువంటి వారు, ముఖ్యంగా జిల్లా కలెక్టర్ గారు కానీ, అలాగే ప్రజాప్రతినిధులు కానీ, మంత్రి గారు కానీ అందరూ కూడా పాటించడం వల్ల క్షేత్రస్థాయిలో పనులు చేయటం. ఇప్పుడు కూడా చాలా సంతోషకరమైనటువంటి అంశం ఏంటంటే ఎఫెక్ట్ అయినటువంటి మండలాల్లో ఎక్కడికక్కడ స్పెషల్ ఆఫీసర్స్ని వేసి వారి ద్వారా క్షేత్రస్థాయిలో గ్రౌండ్లో రిలీఫ్ మెజర్స్ జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మన సమీక్ష మనం జరుగుతున్న ఈ కార్యాచరణ అనేటటువంటిది గ్రౌండ్లో దాని పాటికి దానికి జరుగుతుంది. అలాగే ఇప్పటికే కోనా శశిధర్ గారు రావటం జరిగింది, సిసోడియా గారు రావటం జరిగింది, ఇక్కడ పర్యవేక్షించడం జరిగింది. ఇవాళ మళ్ళీ ఇప్పుడు మధ్యాహ్నం ఒకటిన్నరకి సిసోడియా గారు ప్రత్యేక అధికారి ఈ యొక్క తుఫానికి సంబంధించి, ఈ వరదలకి సంబంధించి ఇబ్బంది ఏదైతే ఉందో వాటికి రిలీఫ్ మెజర్స్ ఏ విధంగా మనము తీసుకోవాలి, ఏ విధంగా ప్రజల్ని కాపాడుకోవాలి, ఏ విధంగా సురక్షితంగా ఇక్కడ ఉండేటటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ ఆస్తులు కావచ్చు, ప్రజల ఆస్తులు కానీ సురక్షితంగా కాపాడుకోవాలి అని దానికి వారి యొక్క గైడ్లైన్స్ ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం పనిచేసుకుంటా ముందుకు పోవటం జరుగుతూ ఉంది. చాలా చక్కగా పనిచేస్తున్నారు. ఎందుకంటే చాలా ఎక్కువగా డ్యామేజ్ జరుగుద్ది అనేటటువంటిది ఒక ఆ ప్రభావంతో జరిగినటువంటి ప్రచారం ఏదైతే ఉందో అది వాస్తవం కాకుండా చాలా జాగ్రత్తగా చాకచక్యంగా వ్యవహరించడం వల్ల ఈరోజు ఈ యొక్క ఫలితాలు వచ్చినాయి. ముఖ్యమంత్రి గారు కూడా ముందస్తుగానే నిధులు కొన్ని అవసరానికి వాడుకోవటానికి పంపించడం జరిగింది.
Yes sir.
ఇక్కడ కావాల్సినటువంటి ఆహార సదుపాయాలు కానీ వారికి కావాల్సినటువంటి వస్తువులు కల్పించడానికి ముందుగానే కొంత ఏ తొమ్మిది జిల్లాలు అయితే ఉన్నాయో కోస్తాలో ఎఫెక్ట్ అవుతాయో తొమ్మిది జిల్లాలకి పంపించడం జరిగింది. వాటి ద్వారా రిలీఫ్ మెజర్స్ తీసుకోవడం జరిగింది.
ఫస్ట్ స్పెల్లో వన్ క్రోర్ సార్, సెకండ్ స్పెల్లో వన్ క్రోర్.
చాలా ఒక కోటి రూపాయలు ఫస్ట్ స్పెల్లో పంపించారు, మళ్ళీ ఒక కోటి రూపాయలు రెండో స్పెల్లో పంపించి దాంతో ముందు ఆహారం ముందు మౌలిక అవసరాలకి వినియోగించుకోవటానికి ఇంకా అవసరమైన మేరకు ఇప్పుడు అయ్యేటటువంటి అన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎంతైతే ఉందో దాన్ని రికవర్ చేసి పంపించేటటువంటి విధంగానే ఉంటుంది. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఎప్పటికప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ యొక్క తుఫాను యొక్క ప్రభావం నుంచి ఏ విధంగా ప్రజల్ని కాపాడుకోవాలి, ఏ విధంగా ఉందనేటటువంటి అంశంలో స్పష్టంగా వారు కూడా ఎప్పటికప్పుడు మాట్లాడటం, కావాల్సినటువంటి సహాయాన్ని అందించడం, ఎస్డిఆర్ఎఫ్ కానీ అలాగే ఎన్డీఆర్ఎఫ్ బృందాలకి సంబంధించి వాళ్ళ యొక్క సేవలు. విద్యుత్ శాఖ గురించి ప్రత్యేకంగా చెప్పాలి. విద్యుత్ శాఖకి సంబంధించి కూడా ఇంత ఇబ్బంది అవుతున్నా కానీ విద్యుత్ అంతరాయాన్ని అనేటువంటి దాన్ని సాధ్యమైనంత వరకు తగ్గించగలిగారు. మంత్రి గొట్టిపాటి రవికుమార్ గారు కూడా ఎక్కడైతే క్షేత్రస్థాయి ఎక్కువ అతి తీవ్ర ఇబ్బంది జరుగుతుందో అక్కడికి వెళ్ళి క్షేత్రస్థాయిలో ఉండి ఆ ఇబ్బందులు లేకుండా చేయటం, ఏమైనా చెట్లు పడినా కానీ నీరు రోడ్ల మీదకి వచ్చి రాకపోకలకి ఇబ్బంది కలిగేదాన్ని కూడా ఎక్కడొక్కడ ఆ ఇబ్బందుల్ని తొలగించి ఆ ప్రయాణాలు, బండుల ప్రయాణాలు కానీ వాహనాల ప్రయాణాలు కానీ చాలా చక్కగా మన జిల్లాలో కూడా చూసాం. నేషనల్ హైవే మీదకి వాటర్ వస్తే ఏ విధంగా అధికారులు వెళ్ళి అక్కడ ఆ ట్రాఫిక్ని పునరుద్ధరించేటటువంటి కార్యక్రమం, ఇట్లా చాలా చక్కగా కార్యక్రమాలు తీసుకొని నష్టాన్ని తీవ్రతని తగ్గించినందుకు అధికారులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ, అలాగే ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సూచించారో అదే స్పిరిట్ తోటి ఇది మొత్తం కూడా ఇప్పుడు ఈ ఈ యొక్క తుఫానుకి సంబంధించినటువంటి ఈ వరదలకి సంబంధించిన ఇబ్బంది అయిన తర్వాత ఉత్పన్నమయ్యే ఇతర ఇబ్బందుల్ని కూడా ఏ విధంగా అధిగమించాలనేటటువంటి దాని మీద ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఆరోగ్య సమస్యలు ప్రజలకి రాకుండా, అంటువ్యాధులు ప్రబలకుండా చూసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కూడా తీసుకునే కార్యాచరణతో ముందుకెళ్లాలని తెలియజేస్తూ మరొకసారి జిల్లా కలెక్టర్ గారికి, అలాగే మంత్రి గారికి, స్థానిక ఎమ్మెల్యే జామ్ దామచర్ల జనార్దన్ గారికి, డిఆర్ఓ గారికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, శుభాభినందనలు తెలియజేస్తూ, అభినందనలు. అందరూ కూడా కష్టపడి పనిచేశారు. ఇంకా పూర్తి స్థాయిలో మంచి ఫలితాలు వచ్చేటటువంటి విధంగా ఈ యొక్క మొత్తం ఈ ప్రభావం పూర్తిగా క్లియర్ అయ్యే వరకు కూడా ఇదే స్పీడ్ తోటి పనిచేయాలని అందరికీ తెలియజేస్తూ నమస్కారం.